నెల్లూరు నగరం 8వ డివిజన్ తడికల బజారు సెంటర్ వద్ద డివిజన్ ఇన్ఛార్జ్ గుర్రం కిషోర్ ఆధ్వర్యంలో చలివేంద్రం కొనసాగుతోంది. 10 పరీక్షలు చివరి రోజు సందర్భంగా విద్యార్థులందరికీ ఆరెంజ్ జ్యూస్ ని కిషోర్, జన సైనికులు పంపిణీ చేశారు. వేసవికాలం ముగిసేంత వరకు చలివేంద్రం కొనసాగిస్తామని గుర్రం కిషోర్ తెలిపారు. జన సైనికులందరూ ప్రజలకి సేవ చేయాలని కోరారు.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.